METRO UDAYAM న్యూస్కి స్వాగతం. నేషనల్ హెరాల్డ్ కేసులో ఏఐసిసి అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను ఛార్జ్షీట్లో చేర్చడాన్ని నిరసిస్తూ ప్రెస్ మీట్ నిర్వహించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఏఐసిసి సభ్యులు, తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పొదెం వీరయ్య.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మా పార్టీ నాయకులు పెద్దలు పివిఆర్ గారు, మా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గారికి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ కదా, యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ సుధీర్ గారికి, అదేవిధంగా తమ్ముడు యూత్ కాంగ్రెస్ మన నియోజకవర్గ అధ్యక్షుడు తమ్ముడు ప్రతీప్ గారికి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరుడు మన వాసిరెడ్డి గారికి, అదేవిధంగా తమ్ముడు వాసు గారికి, మరి వెనక ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం ఎందుకు ఈరోజు సమావేశం పెట్టుకోవడం జరిగింది అని అంటే, ఇది నేషనల్ హెరాల్డ్ అనే పత్రికని ఆనాడు ఏనాడు భారతదేశానికి స్వతంత్రం నాడు రాని నాడు వ్యవస్థాపకులు ఎవరయ్యా అంటే జవహర్లాల్ నెహ్రూ. దీన్ని ఎవరు పెట్టినారు అంటే జవహర్లాల్ నెహ్రూ గారు పెట్టుకున్నటువంటి వ్యవస్థాపక పత్రిక సంబంధించినటువంటి భవన సముదాయం అంతా కూడా మరి జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన సొంత ఆస్తి అనుకోవారు ఒక రకంగా. అయితే కొద్దిగా దాంట్లో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జరిగినటువంటి దాన్ని సొంతది నాదే, అది సొంతది నాదే. ఇప్పుడు నేనున్న ఇల్లు నేను ఉంటున్నా కాబట్టి నాదే. అట్లనే సొంతగా వ్యవస్థాపకుడు అని అంటే జవహర్లాల్ నెహ్రూ గారు. జవహర్లాల్ నెహ్రూ గారే కట్టించింది. కట్టించి దాన్ని వ్యవస్థాపకుడుగా దాన్ని నడిపిస్తున్న సందర్భంగా మరి ఆనాడు ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ఒక అసోసియేషన్ ఏర్పడి మరి ఉండాలి అని చెప్పి అంటే దాన్ని కట్టించడం జరిగింది. ఎప్పుడు స్థాపించింది అంటే 9/9/1938 నాడు దీన్ని హెరాల్డ్ అనే ఇంగ్లీష్ పత్రిక స్థాపన చేయడం జరిగింది. మరి దానికి ఈరోజు మరి బీజేపీ నాయకులు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, మోడీ గారు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బందులకు గురి చేయాలి. ఇబ్బందులకు గురి చేస్తేనే రేపు కాంగ్రెస్ పార్టీ వీళ్ళ దగ్గర ఏం చేద్దామన్నా వీళ్ళు ఏం లేవు, అన్నీ కూడా కడిగిన ముత్యాలే. శ్రీమతి సోనియా గాంధీ కానీ, శ్రీ రాహుల్ గాంధీ గారు కానీ వాళ్ళేమో ఎక్కడేదో చేయాల్సినటువంటి అవసరం లేదు అని ఈ సందర్భంగా చెప్తాను. ఎందుకనంటే వాళ్ళని కావాలని దాన్ని ఏదో చేతులు మరణాన్ని అమ్ముకున్నారని రకరకాలుగా చేస్తూ వాళ్ళను A1గా ఒకరిని, A2గా ఒకరిని చిత్రీకరించి కాంగ్రెస్ పార్టీని బజార్ తీర్చాలే, ఇది ఇప్పుడు ఇదే మంచి తరుణం అని చెప్పి ఈడీ అని దీంట్లో ఈడీని ప్రవేశింపజేసి దీన్ని రాజకీయం చేస్తున్న మోడీ గారికి కానీ అమిత్ షా గారికి కానీ భయం అవుతున్నది. ఎందుకు భయం అవుతున్నది అని అంటే, మొన్ననే ఇదే నెల 9వ తారీఖు నాడు, 8వ తారీఖు నాడు, 7, 6వ తారీఖు నుండి 7, 8, 9 తారీఖు దాకా దాదాపుగా ప్లీనరీ సమావేశాలు, తర్వాత working party Congress working committee తీర్మానాలు అన్నీ కూడా చేయడం జరిగింది. ఈ భారతదేశంలో అందరికీ అనుమానం ఉన్నటువంటిది ఏంటి అంటే ఈవీఎంలే. ఈవీఎంలను మేనేజ్ చేసుకొని మరి ఈరోజు ఇంటర్నేషనల్ కూడా మీరు చూసే ఉంటారు. ఏది మన ఏమంటారు, అమెరికా ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి హెడ్ ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగేటందుకు 100% ఆస్కారం ఉంది అని ఇంటెలిజెన్సే నేను నిఖచ్చితంగా చెప్తున్నాను. నేను నాకున్నటువంటి నాకు ఎందుకంటే నేను కాంగ్రెస్ వాదిగా, కాంగ్రెస్ మనిషిగా నేను కూడా నాకు కూడా అనుమానం ఏంటిది అంటే ఈవీఎంలను బాగా మేనేజ్ చేసుకొని ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఈ భారతదేశంలో 2 పర్యాయాల కంటే ఎవరు కూడా ప్రధానులైన వాళ్ళు లేరు. ఈయన ప్రధాని మళ్ళీ మూడోసారి కావడం, భారతదేశంలో మరి ఉన్నటువంటి రాజకీయ శక్తులన్నింటినీ కూడా బెదిరించడం, ఏది ఇప్పుడున్నటువంటి ఈడీ కానీ ఇంకా రకరకాలైనటువంటి సంస్థల ద్వారా మొత్తం టోటల్గా బెదిరించి అన్ని పార్టీ నాయకులందరినీ కూడా బ్లాక్మెయిల్ చేస్తూ రకరకాల ఇబ్బందులు పెడుతూ రకరకాల కేసులు పెడుతూ ఈరోజు ఈ రాష్ట్రాన్ని కానీ ఈ దేశంలో ఉన్న నాయకులందరినీ కూడా ఇబ్బంది చేస్తారు. నేను కోరేది ఒకటే మీ ద్వారా, అది ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు వాళ్ళు ఎక్కడ కూడా తప్పు చేయలే, వాళ్ళు ఎవరిదో వాళ్ళదో అది చేయలే. ఇప్పుడు ఉన్నటువంటి మోడీ గారికి కూడా తెలుసు, ఎందుకు తెలియదు? ఇప్పుడు అలహాబాద్ పోతే అలహాబాద్ అంతా కూడా వాళ్ళదే, మొత్తం అలహాబాద్ అనేది ఉన్నది కదనే, అంటే ఏది జవహర్లాల్ గారు పుట్టిన స్థలం, అదేవిధంగా వారి నాన్నగారు మోతీలాల్ నెహ్రూ గారు పుట్టినటువంటి స్థలానికి అక్కడికి వెళ్ళినట్లయితే ఎన్నో ఆస్తులన్నింటి కూడా మరి ప్రభుత్వానికి ఇచ్చారు. ఈ ఒక్కటి ఏది నేషనల్ హెరాల్డ్ ఏదో తప్పు చేసిందని, మోసం చేసిందని, దగా చేసిందని తప్పుడు కేసులు పెట్టి మా నాయకులను ఎవరైతే చేస్తున్నటువంటి మోడీ గారి బీజేపీ ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా ఖచ్చితంగా ఖండిస్తున్నాం. తక్షణమే పెట్టినటువంటి ఈడీ కేసులన్నింటినీ కూడా ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో యావత్ భారతదేశం అంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడిపోయిందని ఆలోచిస్తాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఓడిపోదు. రాహుల్ గాంధీ గారు కూడా దాదాపుగా 4000 చిల్లర మరి కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు ఈ భారతదేశంలో పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి ఏనాడు ఓడిపోలే. ఎందుకు ఓడిపోయిందంటే ఈవీఎంల యొక్క ప్రాబ్లం వల్లనే ఈరోజు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోవడం జరిగిందని ఈ సందర్భంగా చెప్పక తప్పదు.
ఓన్లీ ఈవీఎంలను మేనేజ్ చేసుకొని, ఈవీఎంలను వాళ్ళ ఇష్టరాజ్యంగా ఉపయోగించుకొని, అదే మోడీ అమిత్ షాలు ఈ భారతదేశాన్ని పూర్తిగా సర్వనాశనం చేస్తున్న సందర్భంగా మరి మా నాయకుల మీద ఇదేమన్నా సొంత దాని మీదనే నా సొంత ఇల్లు అన్నా కూడా నా ఇల్లు నాదని నేను అంటున్నా. నా ఇల్లు అన్న దాని మీద కూడా నా మీదనే మరి ఈడీలను ప్రోత్సహించి ఈడీలతోటి దొంగ కేసులను క్రియేటివ్ చేసి మరి దేశంలో ఉన్నటువంటి అగ్రనాయకుల మీదనే మరి మోడీ గారు అమిత్ షా గారు కేసులు పెడుతుంటే మనం అందరము చూస్తూ కాంగ్రెస్ పార్టీగా కానీ ప్రజాస్వామ్యవాదులు కానీ ప్రజాస్వామ్యంలో తెలిసినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇది నేషనల్ హెరాల్డ్ అనేది పూర్తిగా ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పని అందరు కూడా చెప్తున్నారు. ముక్తకంఠంతో చెప్తున్నప్పటికీ దాని మీద అంత రాజకీయ రద్దాంతం చేస్తున్నది.